సనత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల 12వ తారీఖున మృతి చెందిన ట్రాన్స్ జెండర్ హత్య కేసును సనత్ నగర్ పోలీసులు ఛేదించారు. ట్రాన్స్ జెండర్ సుశీలను హత్య చేసిన సాగర్ సింగ్ తో పాటు ముగ్గురిని అరెస్ట్ చేసినట్లు సనత్ నగర్ డీసీపీ సురేష్ కుమార్ వెల్లడించారు. డబ్బు కోసమే షీలాను హత్య చేశారని, సాగర్ సింగ్ 19 కేసుల నిందితుడని, అతనిపై పీడీ యాక్ట్ కూడా ఉన్నట్లు డీసీపీ వెల్లడించారు.
శుక్రవారం రోజున ఉదయం 10 గంటలకు మా సనత్ నగర్ పోలీస్ స్టేషన్కి డయల్ 100 ద్వారా ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం ప్రకారం ఫతేనగర్ గ్రేవ్ యార్డ్లో ఒక అన్నోన్ బాడీ అక్కడ మృతి చెంది పడి ఉంది, అన్నోన్ వ్యక్తి మృతి చెంది ఉన్నారని మాకు సమాచారం వచ్చింది. దాని ప్రకారం వెంటనే మా పోలీస్ స్టాఫ్ వెళ్ళి చూడగా అక్కడ ఒక ట్రాన్స్జెండర్ బై నేమ్ షీలా, ఆవిడ ఏజ్ 27 ఇయర్స్, అక్కడ చనిపోయి గాయాలతో, రక్తగాయాలతో చనిపోయి పడి ఉండడం జరిగింది. సో తర్వాత మనము 302 కింద ఆ రోజు ఎఫ్ఐఆర్ చేసినాము. చేసి సీసీ ఫుటేజ్ వెరిఫై చేయగా ఒక ఇద్దరు వ్యక్తులు ఒక టూ వీలర్ మీద ఎర్లీ మార్నింగ్ టూ వీలర్ మీద తీసుకొచ్చి అక్కడ బాడీ పడేసిపోయినట్టుగా మాకు క్లూస్ దొరికాయి. తర్వాత మేము ఆ క్లూస్ తీసా 19 కేసులు ఉన్నాయి. దీంట్లో దొంగతనాలు ఉన్నాయి, స్నాచింగ్స్, రాబరీసు, తర్వాత అటెంప్ట్ టు మర్డర్ ఇలాంటి కేసులు కూడా ఉన్నాయి. లేటెస్ట్గా ఇప్పుడు ఇది 302 కూడా అయింది. ఇతని మీద 2021లోనే పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. ఒక సంవత్సరం పాటు జైల్లో కూడా ఉండొచ్చాడు. తర్వాత రౌడీ షీటు, సస్పెక్ట్ షీటు కూడా ఓపెన్. అతను ఒక డబ్బులు అడిగాడు కొన్ని, ఆవిడ ఒక 3000 రూపాయలు ఇచ్చింది. అవి చాలామని ఆవిడతో గొడవ పెట్టుకొని ఫోన్పే పాస్వర్డ్ చెప్పమని ఆవిడ్ని విచక్షణారహితంగా ఇతను ప్రవీణ్ కలిసి చాకుతోటి కట్టెతోటి కొట్టడం జరిగింది. ఆవిడ ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర కూడా ఏమైనా డబ్బులు ఉన్నాయేమో అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా కొట్టినారు. సో తర్వాత వాళ్ళ దెబ్బలకి తాళలేక ఆవిడ చనిపోయింది, ఆ ట్రాన్స్జెండర్ చనిపోయింది. ఆ బాడీని తీసుకొచ్చి ఇక్కడ ఫతేనగర్ గ్రేవ్యార్డ్లో పడేసినారు. తర్వాత A2 Praveen కూడా, ఇతను కూడా ఒక 6 కేసుల్లో ఇన్వాల్వ్ అయినాడు. ఇతను కూడా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.